ఆ మాటల గురించి మనకు బాగా అర్థం కావాలంటే, దేవుని యొక్క నిత్యత్వం గురించి మనకు బాగా అర్థం కావాలంటే దేవుడే ఒక ఉదాహరణ చెప్పాడు. ఆ ఉదాహరణ మనకు అర్థమైతే అసలు దేవుడంటే ఏంటో మనకు, అమ్మో ఇంత మహాశక్తివంతుడా, ఇంత గొప్ప కాలానికి సంబంధించిన వాడని మనకు ఈజీగా అర్థమైపోతుంది. ఒకసారి చూద్దాం ఆ ఉదాహరణ ఏంటో. యెషయా గ్రంథంలోని నలభై అధ్యాయము, ఆల్రెడీ నేను థియాలజీ సబ్జెక్టులో అది నేను మీకు చెప్పడం జరిగింది. ఈ దేవుడు నిత్యుడు అని చెప్పడానికి మరొకసారి ఆ యొక్క సందర్భాన్ని, దేవుడు ఎంతో కాలముగా ప్రారంభము నుంచి మనం ఎంత దూరం వెళ్ళిపోయినా సరే అక్కడి నుంచి ఎంత వెనక్కి వెళ్ళిపోయినా అక్కడ వరకు దేవుడు ఉంటాడని చెప్పడానికి దేవుడు మాట్లాడుతున్న మరొక మాట ఏంటంటే, యెషయా గ్రంథం నలభై అధ్యాయంలో ఇరవై ఎనిమిదవ వచనం మనం చూద్దాం. ప్రియమైన దేవుని వారలారా, యెషయా గ్రంథంలోని నలభై అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం చూస్తే, నీకు తెలియలేదా, నా గురించి నీవు వినలేదా, బూది గంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు, ఆయన సొమ్మసిల్లడు.
నీవు వినలేదా? భూదిగంతములను సృష్టించిన దేవుడు ఆయన సొమ్మసిల్లడు.
ఆయన ఏ రోజు కూడా నా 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 జ్ఞానం అయిపోయిందని కానీ, నా వయసు అయిపోయిందని కానీ, నా శక్తి అయిపోయిందని కానీ ఏ రోజు కూడా ఆయన నీరసించే స్వభావం కలిగిన వాడు కాడాయన. మనకు దినాలు పెరిగే కొలది ఏమంటారో చెప్పండి, కొంచెం అలా ఎంట్రుకలు తెల్లగైతే చాలు మనం ఎక్కడో ఫీల్ అయిపోతాం, అయ్యో ముప్పై ఏండ్లకే ఎంట్రుకలు అంటే తెల్లగైపోయినాయి ఏంటి అనేసి. నలభై వచ్చిందనుకోండి, నలభై అయిపోయిందా, ఇక అయిపోయిందిలే మా జీవితం, పిల్లల్ని పెంచుకోవాలి, వాళ్ళకి చదివించుకోవాలి, పెళ్ళిళ్ళు చేసుకోవాలి. తర్వాత యాభై అయిందా, ఇక మరణం కొరకు వెయిట్ చేయాలి, మనం మరణం కొరకు ఎదురు చూస్తాం. అరవై వచ్చినాయా, ఇక ఎప్పుడు పోతామో మనకి గ్యారెంటీ లేని జీవితాలు. కానీ ఈ మధ్య కాలంలో వస్తున్న రోగాలను చూస్తే ఎప్పుడు పోతామో, ఆరోగ్యంగా ఉన్నా ఆరోగ్యంగా లేకపోయినా, రోగం వచ్చినా రోగం రాకపోయినా ఎలాగైనా చచ్చిపోవచ్చు. సడన్ డెత్లు ఉన్నాయి, సడన్ యాక్సిడెంట్లు ఉన్నాయి, ఎలాగైనా మరణం వస్తుంది. కానీ దేవుడు అని ఆయనకి, ఆయన ఎప్పుడూ కూడా ఆయనకు వయసు రీత్యా ఆయన సొమ్మసిల్లేవాడు కాడు. ఎందుకంటే ఆయన నిత్యము ఉన్న దేవుడు అని మాట్లాడుతూ ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యం అన్నాడు. చూడండి, ఎందుకు మాట చెప్తున్నానంటే ఆయన యొక్క నిత్యత్వమును గురించి నువ్వు తెలుసుకోవాలని ఆయన ఎప్పటి నుంచి, ఆయన యొక్క ప్రారంభం ఏంటి, ఆయన యొక్క ముగింపు ఏంటి అని నువ్వు తెలుసుకోవాలని నీ ప్రయత్నాలు నువ్వు చేస్తున్నావు చూసావా. నువ్వు ఏ ప్రయత్నం చేసినా సరే ఆయన గురించి నువ్వు తెలుసుకునుట అసాధ్యము. ఎందుకంటే దేవుని యొక్క ప్రారంభం నువ్వు చూస్తే నువ్వు తట్టుకోలేవు. తట్టుకోలేకపోవడం కాదు, నీకు అసలు అర్థం కాదు, నీకు తెలియదు, నీకు తెలివి కూడా లేదు, నీకు అంత జ్ఞానం లేదు, నీ పరిధిలో లేని సబ్జెక్ట్ అది. దేవుడు ఎంత కాలానికి సంబంధించిన వాడు, దేవుని యొక్క ఆయుష్కాలము ఎంత అని నువ్వు తెలుసుకునే ప్రయత్నం చేసి నువ్వు ఎంత రీసెర్చ్ చేసినా సరే ఆయన గురించి నువ్వు తెలుసుకోలేవు. ఎందుకంటే ఆయన దృష్టిలో నీ ఒక మిడత వంటి వాడవే. అదే అధ్యాయంలో ఇరవై రెండవ వచనం మనం చూసినట్లయితే, ఇరవై ఒకటో వచనం కూడా చూద్దాం. ఇరవై ఒకటి ఇరవై రెండు వచనంలో, మీకు తెలియలేదా, మీరు వినలేదా, మొదటి నుండి ఎవరు మీతో చెప్పలేదా, భూమిని స్థాపించుటను బట్టి మీరు దానిని గ్రహింపలేదా? దేవుడు భూమి స్థాపించక మునిపే ఉన్నవాడని మీరెందుకు ఆయన కాలాన్ని మీరు జ్ఞ అర్థం చేసుకోలేకపోతున్నారు? మీకు కనీస జ్ఞానం లేదా? మీకు కనీస తెలివి లేదా? దేవుని యొక్క నిత్యత్వాన్ని, దేవుని యొక్క కాలమును ఆయన ఎంత కాలం నుంచి ఉన్నాడో తెలుసుకోవాలంటే నీకు కనీసము ఆలోచన చేయాలి కదా అని చెబుతూ వెంటనే అన్నాడు ఇరవై రెండో వచనంలో, ఆయన భూమండలముల మీద ఆసీనుడై ఉన్నాడు, దాని నివాసులు మిడతల వలె కనబడుచున్నారు. మిడతలు ఏంటంటే మనుషుల మీద మనల్ని పట్టుకుని ఈ మనుషులు ఎలా కనబడుతున్నారంటే మిడతల్లా కనబడుతున్నారంట. అంటే జనాలందరినీ ఒక ఒకవేళ పోగేసి ఒక దగ్గర గ్యాదర్ చేసి ఒక లక్ష మందిని ఇలా ఒకే గ్రౌండ్లో పెట్టి పైకి వెళ్ళి ఫోటో తీస్తే ఎలా కనబడతారు చెప్పండి? చాలా చిన్నగా కనబడతారు. అంటే ఆ చిన్నగా కనపడే ఆ చిన్న పదార్థముగా మనిషి కనబడుతున్నాడు కాబట్టి ఇంత పెద్ద ఆరు అడుగుల వ్యక్తి, అరవై డెబ్బై కేజీలు కలిగిన వ్యక్తి ఇంత చిన్నగా కనబడుతున్నాడు చీమలా అని ఆ యొక్క స్థితిని, ఆ యొక్క ఏమంటారు దీన్ని, ఆకారం యొక్క సైజును మనం ఆలోచన చేయడం కాదు. కానీ దేవుడు ఇక్కడ దాని నివాసులు, భూమి యొక్క నివాసులు మిడత వలె కనబడుచున్నారని దేవుడు ఎందుకంటే చెప్పిన, మిడత యొక్క ఆయుష్కాలము చాలా చిన్నది. అది బాగా బ్రతికితే ఒక యాభై రోజుల నుంచి డెబ్బై రోజుల పాటు మాత్రమే బ్రతకగలదు. Note this point. మిడత యొక్క ఆయుష్కాలము చాలా తక్కువ, రెండు నెలలు, రెండున్నర నెలలు మాత్రమే. రెండు నుంచి రెండున్నర నెలలు అది బ్రతకగలదు, యాభై రోజుల నుంచి డెబ్బై రోజుల వరకు. ఇప్పుడు ఒక మిడత వచ్చి ముప్పై సంవత్సరాలు బ్రతికిన నా యొక్క జీవిత ప్రారంభాన్ని, నా జీవిత ముగింపును అది రీసెర్చ్ చేసి నా గురించి తెలుసుకోగలదా? తెలుసుకోలేదు. ఎందుకంటే నేను ఎప్పుడు పుట్టానో దానికి తెలీదు. అది ఎంత వెనక్కి వెళ్ళినా, కొన్ని సంవత్సరాలు వెనక్కి వెళ్తే అక్కడ నేనున్నాను. ఒక అరవై సంవత్సరాలు లేదా యాభై సంవత్సరాలు వయసు కలిగిన ఒక వ్యక్తి యొక్క కాలమును గురించి ఒక మిడత ఏ విధంగా కూడా అంచనా వేయలేదు. ఎందుకంటే మిడత నిన్న పుట్టి ఈరోజు బ్రతికి రేపు చచ్చిపోతుంది. అది చాలా చిన్న కాలం. అది ఒక యాభై రోజుల కిందట పుట్టి ఈరోజు బ్రతికి రేపు చచ్చిపోయే జీవిత కాలం అదే. అటువంటి యాభై అరవై డెబ్బై రోజుల జీవితకాలం, ఆయుష్కాలం కలిగిన మిడత మనిషి యొక్క జీవిత కాలాన్ని ఏ విధంగా అయితే అంచనా వేయలేదో, అరవై డెబ్బై ఎనభై సంవత్సరాలు బ్రతుకుతున్న మనిషి నీవు కూడా మిడత వంటి వాడవే. నా యొక్క నిత్యత్వమును గురించి నువ్వు తెలుసుకొనుట అసాధ్యం అన్నాడు దేవుడు. దేవుడు ఎంతకాలం నుంచి ఉన్నాడంటే అనాది కాలము, యుగ యుగములను బైబిల్ చెబుతుంది. కానీ ఆ కాలము పలానా స్టార్టింగ్ డే దేవునికి ఏంటంటే అది ఎవరికీ తెలియదు. అదే అది ఎవరి ఊహలకు కూడా అందని చరిత్ర అది. భూమి ఎప్పటి నుంచి అంటే కొన్ని లెక్కలు వేసి కొన్ని కోటాను కోట్ల సంవత్సరాలు ఏదో చెప్తూ ఉంటారు. ఈ సృష్టి ఎప్పుడు ఉనికిలోకి వచ్చిందనంటే కొన్ని కాంతి సంవత్సరాలు ఏదో కొంచెం ఎన్ని కొన్ని లెక్కలు వేసి ఇన్ని సంవత్సరాల పూర్వము ఉన్నదని చెప్తారు. అంతేకాని అది కూడా కరెక్ట్గా చెప్పలేరు చూడండి. కరెక్ట్గా ఇదిగో భూమి యొక్క ప్రారంభం కరెక్ట్గా ఈ పలానా సంవత్సరంలో, క్రీస్తు పూర్వం పలానా సంవత్సరంలో ఇది అని తేదీ చెప్పలేరు. అలాగే భూమి ఎప్పుడు అంతమైపోతుందో మనం దాన్ని నిర్ణయించలేము. ఎందుకంటే ఏదైనా కూడా జరిగించేవాడు, నిర్మించేవాడు దేవుడు. అందుకే దేవుని యొక్క ఆయుష్కాలం మనం తెలుసుకోవాలంటే అంత ఈజీగా మనకు తెలిసేది కాదు అని చెబుతుంది లేఖనము. మరి ఎందుకు ఆయన గురించి నిత్యుడైన దేవుడిని మనం ఎందుకు తెలుసుకోవాలంటే ఆయన అంత పెద్దోడు కాబట్టి, ఈ భూమి మీద బ్రతుకుతున్న నీవు మిడతవు కాబట్టి, ఆయన నలిపేస్తే నలిగిపోయే జీవితం కాబట్టి, ఆయన యొక్క ఉన్నతమైన మహాతిశయం, ఆయన యొక్క గొప్ప లక్షణమైన నిత్యత్వం తెలుసుకుంటే నీలో క్రమశిక్షణ రావాలి. దేవుడు ఎందుకు ఆయన గుణాలు మనకు అవసరం లేకపోయినా ఎందుకు రాయించాడు చెప్పనా? మనలో ఒక భయం రావాలి. దేవుడు మహాశక్తివంతుడు, ఆయన అనాది కాలముగా ఉండి ఈ సృష్టిని తయారు చేసి సమస్తమును నిర్మించి మన జీవితాలు నడిపిస్తూ మనల్ని కూడా కలగజేసింది ఆయనే. ఆయన కనుచు ఆయన కనుసన్నలో బ్రతుకుతున్నప్పుడు మనం ఎల్లప్పుడూ కూడా ఆయన యొక్క ఆజ్ఞల చొప్పున మనం నడవాలే కానీ కాల రెగరేసి నడుస్తానంటే దేవుడు ఒప్పుకోడు. జాగ్రత్త. ఈ ఒక్క కారణాన్ని బట్టే ఆయన యొక్క నిత్యత్వం గురించి మనము ఎక్కువగా తెలుసుకోవాలి. ఎలాంటి వారం అంటే మనం మిడతల వంటి వారము. ఇప్పుడు మనకు మిడత అంత చెప్పండి, ఆఫ్టర్ ఆల్ అదే చెప్పు తీసి కొడితే రెండో సెకండ్లో కనబడదు, చచ్చిపోద్ది అదే. అవునా? ఒక మిడతో బొద్దింకో చూడండి, ఇలా కొట్టగానే చాలు వెంటనే చచ్చిపోతాయి అవి. ఎందుకంటే మనం కూడా అంత, దేవుడు ఇలా అన్నాడు అనుకోండి వెంటనే చచ్చిపోతాం. మనం బ్రతకాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా, విశ్వ ప్రయత్నాలు చేసినా కూడా మనం బ్రతకడానికి ఏమాత్రం కూడా అవకాశం ఉండదు. అందుకు మనము దేవుని యొక్క నిత్యత్వాన్ని మనం తెలుసుకుంటే ఆయన ఎంత అనంతమైన వాడో ఆయన గురించి మనకు మన హృదయాల్లో బాగా అది నాటుకుని పోవాలి. ఎందుకంటే ఒక కంపెనీ ఉన్నది, ఆ కంపెనీ యొక్క స్థితిగతులు ఎక్కువ సంవత్సరాల నుంచి ప్రజల్లో నమ్మకత్వాన్ని కలిగి ఉంది అనుకోండి, కంపెనీని మనం బిలీవ్ చేస్తామా? చేస్తాం ఖచ్చితంగా. పెట్టుబడులు పెడతారా? పెడతారు ఖచ్చితంగా. ఏదైనా ఒక కంపెనీ ప్రోడక్ట్ వీళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారనుకుంటే ఆ కంపెనీ ప్రోడక్ట్ మనం ఏమి డీటెయిల్స్ కూడా కనుక్కోకుండానే మనం కొనేస్తాం. ఎందుకంటే నమ్మకం. దేవుని మీద కూడా అటువంటి నమ్మకం ఉండాలి. ఒక కంపెనీ మార్కెట్లోకి వచ్చి పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు వస్తే అంతగా నమ్మేస్తున్నాం కదా, ఒక యాభై సంవత్సరాలు అయితే గుడ్డిగా నమ్మేస్తున్నాం కదా, ఈ కంపెనీ ప్రొడక్ట్స్ బాగుంటాయి, వీళ్ళు ఎవరిని కూడా మోసం చేయరు, న్యాయబద్ధంగా వ్యాపారం చేస్తామని గుడ్డిగా నమ్మేస్తున్నాం కదా.
దేవుని విషయంలో కూడా అటువంటి ఆలోచన ఉండాలి. దేవుడు అన్యాయస్తుడు కాదు, ఎవరికి అన్యాయం చేయడు. ఆయన యందు మనం భయభక్తులు కలిగి ఉంటే అది మనకే మేలు. ఒక ప్రొడక్ట్ కొనడం వల్ల మనకే మేలును మేలు కలిగే ప్రొడక్ట్ ఎలా అయితే కొంటున్నామో మార్కెట్లో, దేవుని గురించి మనం ఎక్కువగా తెలుసుకోవడం వల్ల అది మనకే మేలు. ఎందుకంటే మనకు నిత్యత్వమును దయచేసేది కూడా దేవుడే.